జై శ్రీరామ్. సనాతన ధర్మంకి అందరికీ స్వాగతము. మనము రామాయణం ప్రారంభించుకునే ముందు అందరికీ ఒక ముఖ్య సూచన చేయదలుచుకున్నాను. అది ఏమిటి అంటే, ఇందులో వచ్చేవి ఏఐ ఇమేజెస్, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవి క్రియేట్ చేస్తోంది కాబట్టి అవి కథకు దగ్గరగా ఉంటాయి, కానీ వాటిల్లో లోపాలు ఉండే అవకాశం ఉంది. కానీ అవి చూసేవారికి తెలియజేయడం కోసం మాత్రమే గమనించగలరు. మరీ అంత నిర్ధారితంగా అందులో ఉన్నట్టు జరిగిందని కాదు. కానీ ఏమీ లేకుండా కంటే అలా ఫోటోలు ఉంటే కాస్త చూస్తున్నట్టుగా ఉంటుందని మాత్రము వాటిని వినియోగిస్తున్నాను. చాలా వరకు శ్రద్ధ తీసుకుంటున్నాను నేను ప్రత్యేకించి ఆ ఫోటోల పట్ల. కానీ ఏదైనా ఒక పొరపాటు కూడా జరుగుతూ ఉండొచ్చు మధ్యలో, అందరూ ఆ విషయాన్ని గమనించండి. అలాగే ఈ శ్లోకాలలో నా పొరపాటు వల్ల ఏమైనా అక్షర దోషాలు దొల్లవచ్చు, దాన్ని కూడా అందరూ గమనించండి. అలాగే రామాయణంలో పాఠభేదములు, కొన్ని చోట్ల అధిక పాఠాలు అవి కూడా ఉండవచ్చు, అది కూడా అందరూ గమనించగలరు. నేను చెబుతున్న రామాయణంలో ఈ విధంగా ఉంది కాబట్టి ఈ శ్లోకాలు కానీ అర్థము కానీ ఈ విధంగా చెబుతున్నాను. దానిని ప్రతి ఒక్కరూ కూడా, ముఖ్యంగా ప్రతిరోజు ఈ రామాయణాన్ని ఫాలో అవుతున్న అందరూ కూడా ఆ విషయాన్ని గమనించండి. అలాగే రామాయణంలో ముందు సర్గలు కనుక మీరు చూడకపోతే, ఫస్ట్ నుంచి కనుక తెలుసుకోవాలి అనుకుంటే ఈ కింద శ్రీమద్ రామాయణము బాలకాండ అనే ప్లేలిస్ట్ ఉంటుంది. దాంట్లోకి వెళ్తే మీకు బాలకాండ మొదటి నుంచి ఉంటుంది. ఇప్పుడు శ్రీమద్ రామాయణము బాలకాండలోని నలభై తొమ్మిదవ సర్గ. ఇందులో మొత్తము ఇరవై మూడు శ్లోకాలు ఉంటాయి. అందరూ కూడా ఒకసారి ఆ శ్రీరాముడిని తలుచుకుని కింద జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనము శ్లోకాలు ప్రారంభించుకుందాము.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయ జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాంచ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ.
కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. గోష్పదే కృతవారాశం మషయే కృతరాక్షసం Ramayana మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణా భవేత్. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం అఫలస్తు దశక్రో దేవాలగ్నిపురోగమన్ అబ్రవీత్ త్రస్తవదనः సర్షి సంఘాన్ సచారణాన్ కుర్వతా తపసో విఘ్నం గౌతమస్య మహాత్మనః క్రోధముత్పాద్య హి మయా సురకార్యమిదం కృతం అఫలోస్మి కృతస్తేన క్రోధాత్ సా చ నిరాకృత శాపమోక్షేణ మహతా తపోస్య అపహృతం మయా తస్మాత్ సురవరాः సర్వే సర్షి సంఘాः సచారణాः సురసాహ్యకరం సర్వే సఫలం కర్తుమర్హథ. శతక్రతోర్వచ శ్రుత్వా దేవాः సాగ్నిపురోగమాः పితృదేవానుపేత్యాహుः సర్వే సహ మరుద్గణైः. అయం మేషः స వృషణः శక్రో హ్యవృషణः కృతः మేషస్య వృషణో గృహ్య శక్రాయాసు ప్రయచ్ఛత. అఫలస్తు కృతో మేషः పరాం తుష్టిం ప్రదాస్యతి భవతాం హర్షణార్థే చ ఏ చ దాస్యంతి మానవాः. అక్షయం హి ఫలం తేషాం యూయం దాస్యథ పుష్కలం. అగ్నేస్తు వచనం శ్రుత్వా పితృదేవాः సమాగతాः ఉత్పాట్య మేషవృషణౌ సహస్రాక్షేణ్యవేశయన్. తదా ప్రభృతి కాకుత్స పితృదేవాः సమాగతాः అఫలాన్ భుంజతే మేషాన్ ఫలైస్తేషామయోజయన్. ఇంద్రస్తు మేషవృషణస్తదా ప్రభృతి రాఘవ గౌతమస్య ప్రభావేన తపసశ్చ మహాత్మనః. తదా గచ్చ మహాతేజ ఆశ్రమం పుణ్యకర్మణః తారయైనాం మహాభాగామహల్యాం దేవరూపిణీం. విశ్వామిత్రవచ శ్రుత్వా రాఘవः సహ Laxmana విశ్వామిత్రం పురస్కృత్య తమాశ్రమమథావిశత్.
దదర్శ చ మహాభాగాం తపసా జ్యోతితప్రభాం లోకైరపి సమాగమ్య దుర్నిరీక్ష్యాం సురాసురైః ప్రయత్నాన్నిర్మితాం ధాత్రా దివ్యాం మాయామయీమివ సతుషారావృతాం సాభ్రాం పూర్ణచంద్రప్రభామివ మధ్యేంభసో దురాధర్షాం దీప్తాం సూర్యప్రభామివ ధూమేనాపి పరీతాంగీం దీప్తామగ్నిశిఖామివ సా హి గౌతమవాక్యేన దుర్నిరీక్ష్యా బభూవః. త్రయాణామపి లోకానాం యావద్రామస్య దర్శనం శాపస్యాంతముపాగమ్య తేషాం దర్శనమాగత. రాఘవౌ తు తతస్తస్యాః పాదో జగృహతుస్తదా స్మరంతి గౌతమవచః ప్రతిజగ్రాహ సా చ తౌ పాద్యమర్ఘ్యం తథాతిథ్యం చకార సుసమాహితా. ప్రతిజగ్రాహ కాకుత్సో విధిదృష్టేన కర్మణ పుష్పవృష్టిర్మహత్యాసేద్దేవదుందుభినిస్వనైః. గంధర్వాప్సరసాంచైవ మహానాసీత్ సమాగమః. సాధు సాధ్వితి దేవాస్తామహల్యాం సమపూజయన్ తపోబలవిశుద్ధాంగీం గౌతమస్య వశానుగాం. గౌతమోపి మహాతేజా అహల్యా సహితः సుఖీ. రామం సంపూజ్య విధివత్తపస్తేపే మహాతపాః. రామో హి పరమాం పూజాం గౌతమస్య మహామునేః సకాశాద్విధివత్ ప్రాప్య జగామ మిథిలాం తతః. ఇది శ్రీమద్రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే ఏకోనపంచాశత్ సర్గః సమాప్తః.
ఇప్పుడు రామాయణము బాలకాండలోని నలభై తొమ్మిదవ సర్గ కథావృత్తాంతము. దేవేంద్రుడు మారువేషంలో గౌతమ మహాముని ఆశ్రమంలో లేని సమయంలో ఆయన రూపంలో అహల్యాదేవి దగ్గరికి వెళ్ళాట. ఆవిడ కూడా వచ్చింది ఇంద్రుడే అని తెలిసినా కూడా మోహించి ఇద్దరూ కూడా శారీరకంగా కలిశారట. ఇంతలో గౌతమ మహాముని రావడము, అది చూడడము, దేవేంద్రుడిని శపించడము, అహల్యామాతను కూడా శపించి అదృశ్య రూపంలో అదే ఆశ్రమంలో వేల కొద్దీ సంవత్సరాలుంటూ నిరాహారంగా కేవలము గాలి తీసుకుంటూ తపస్సు చేసుకుంటూ ఆ ఆశ్రమంలోనే ఉండు అని శపించాడుట. మనందరికీ ఇక్కడ ఒక అనుమానం వస్తూ ఉంటుంది. ఏమిటి అంటే, చాలామందికి ఈ కథ ఒకటే తెలుసు, దేవేంద్రుడు మారువేషంలో వెళ్ళాడు, అహల్యాదేవిని ఇలా మోహించాడు అని. అందరూ కూడా దేవేంద్రుడు ఏమిటి ఇలాంటి పని చేయడం ఏమిటి అని అనుకుంటూ ఉంటారు. చాలామందికి ఆ తరువాత ఏమి జరిగిందో కూడా తెలియదు. ఇప్పుడు ఈ సర్గలో అంటే నలభై తొమ్మిదవ సర్గలో అసలు దేవేంద్రుడు అలా ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది మారువేషంలో అనే ఒక విషయం ఇక్కడ వివరిస్తున్నారు. ఆ దేవేంద్రుడికి ఏమైంది అనే కూడా ఇక్కడ స్పష్టత వస్తుంది. అందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకోండి. అహల్యను దేవేంద్రుడిని శపించిన గౌతముడు హిమాలయాలకు వెళ్ళిపోయాడట. కానీ గౌతముని శాపం కారణంగా ఇంద్రుడి వృషణాలు కింద పడిపోయాయట. దానికి దేవేంద్రుడు ఎంతో చింతించి తన దగ్గరకు వచ్చిన అగ్ని మొదలైన దేవతలు ఋషులతోటి, నేను మీకోసం ఇదంతా చేశాను, గౌతమ మహామునికి కోపం తెప్పించి ఆయన తపస్సు భగ్నం చేశాను, ఆయన నాకు శాపం ఇచ్చేటట్లుగా చేసి ఆయన తపస్సు వృధా చేశాను, దాని ద్వారా దేవకార్యాన్ని సాధించాను. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, దేవేంద్రుడు ఇదంతా కూడా దేవకార్యం కోసమే విడి చేసినట్టుగా అర్థం చేసుకోవచ్చు. చివరికి నా వృషణాలు పోగొట్టుకున్నాను కాబట్టి మీరే మరలా నాకు నా వృషణాలు వచ్చేటట్టుగా చేయాలి అని చెప్పారట దేవేంద్రుడు. దేవేంద్రుడి మాటలు విన్న అగ్ని మిగిలిన దేవతలందరూ కలిసి పితృదేవతల దగ్గరికి వెళ్ళారట. వారితోటి, పితృదేవతలారా, మానవుడు యజ్ఞములు చేస్తున్నప్పుడు మేషములను అంటే మేకలను బలిస్తారు కదా, అందులో మేషము యొక్క వృషణాలు మీకు హవిస్సుగా సమర్పిస్తారు. ఆ ప్రకారంగా యజ్ఞ సమయంలో మీకు ఇవ్వబడిన మేషం యొక్క వృషణములు మీరు దేవేంద్రుడికి ఇవ్వండి అని దేవతలందరూ కూడా పితృదేవతలను అడిగారట. వారు అదే ప్రకారంగా తమకు యజ్ఞములో సమర్పించిన వృషణాలని దేవేంద్రుడికి ఇచ్చారట. అక్కడి నుంచి దేవేంద్రుడు మేషవృషణుడు అయ్యాడట. తరువాత విశ్వామిత్రుడు, రామ, ఇప్పుడు మనము ఆశ్రమంలోకి ప్రవేశించి అహల్యకు శాప విమోచనం కలిగిద్దాము అని చెప్పారట. వారందరూ కూడా విశ్వామిత్రుడు రామలక్ష్మణులు కలిసి అహల్య ఉన్న ఆశ్రమంలోకి ప్రవేశించారట. అప్పుడు అహల్యను చూశారట రాముడు. అప్పటిదాకా గౌతమ మహాముని శాప ప్రభావం వలన ఆమె ఎవరికీ కనపడడం లేదుట. కేవలము శ్రీరామునికి మాత్రమే కనపడిందిట. రాముని దర్శనంతో ఆమెకి శాప విమోచనం అయ్యిందిట. ఆమె అందరికీ కనపడిందిట. రామలక్ష్మణులు అహల్యామాత పాదాలకు నమస్కరించారట. ఆ తరువాత అహల్యకు గౌతముని మాటలు గుర్తుకు వచ్చాయిట. శ్రీరాముడిని గుర్తించిందిట. అహల్య రామలక్ష్మణులకు అర్ఘ్యపాద్యాలు ఇచ్చి నమస్కరించిందిట. వారికి అతిథి మర్యాదలు చేసిందిట. ఈ అపూర్వ దృశ్యాన్ని చూసి దేవతలందరూ కూడా దుందుభులు మ్రోగించారట. అప్సరసలేమో నాట్యం చేశారట. దేవతలందరూ అహల్యను మెచ్చుకున్నారట. ఆ సమయంలో గౌతమ మహాముని కూడా అక్కడికి వచ్చారట. శ్రీరామ దర్శనంతో పునీతమైన అహల్యను భార్యగా స్వీకరించారట. అహల్య గౌతములు ఇద్దరూ కలిసి శ్రీరాముడిని పూజించారట. రాముడు వారి పూజలు అందుకున్నారట. గౌతముడు అహల్యతో కలిసి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయారట. రాముడు Laxmana విశ్వామిత్రునితో సహా మిథిలా నగరం చేరుకున్నారట. మిథిలా నగరం చేరుకున్న తర్వాత ఏమైంది, శివధనుస్సు అవన్నీ కూడా తరువాత సర్గలలో తెలుసుకుందాము. ఇంతటితో శ్రీమద్ రామాయణం బాలకాండ నలభై తొమ్మిదవ సర్గ సమాప్తమైంది. హరి ఓం తత్సత్.